మనం ఇది మనది ఎప్పుడు ఏర్పడ్డది మహేష్? లెటర్ ప్యాడ్ రిజిస్ట్రేషన్ ఎప్పుడైందా? అనకన్నా అంతకంటే ముందేనా? 10.
అంతే అన్న, 16.
TGSRTC అంటే Telangana
TG
SRTC.
Telangana state RTC, రాష్ట్ర ట్రాన్స్పోర్ట్, టీజీఎస్ Telangana స్టేట్.
Telangana రాష్ట్ర road transport corporation. Road transport corporation.
ఇది గవర్నమెంట్ సంబంధించి, మనం సపరేట్ పెట్టుకున్నది కాదు.
హైర్ బస్ మన అదే సంస్థ, మన హైర్ బస్.
కుర్చీ తీసుకో. ప్రతి 2 సంవత్సరాలు ఒకసారి అగ్రిమెంట్. బస్సు పాస్ అయ్యి
బస్ బస్.
ఇది మనకి ఇవ్వాలి, డ్రైవర్కి ఇవ్వాలి. కాగితం కూడా. అధ్యక్షుడు, కార్యదర్శి అన్న రెండు ఇద్దరా? ఇద్దరు మాట్లాడాలి, ముగ్గురా? ఇద్దరా, ముగ్గురా?
ఎందుకంటే పాయింట్ సరిపోతే.
ఇగో ఫస్ట్ ఎవరు మాట్లాడు?
మాట్లాడాలి, మీరు మాట్లాడాలి, మీరు మాట్లాడు.
నేను లాస్ట్ మాట్లాడాలి. మీరు కవర్ కానీ నేను కవర్ చేసి మాట్లాడాలి.
మాట్లాడినా
కాదు కాదు, ఏం పేషెంట్ కదా.
ఏంటి? సరే. Manthani హైర్ బస్ Telangana రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థలో మాది hire bus, Manthani hire bus union president నేను. 2014లో మాది రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. మేము ఇప్పుడు 2 సంవత్సరాలకు ఒకసారి మాకు అగ్రిమెంట్ జీతభత్యాల కోసం అని అగ్రిమెంట్ ఉంటుంది మాకు ఓనర్లకు మాకు మధ్యలో. అలాంటిది డిసెంబర్ 24లో అగ్రిమెంట్ అయిపోయిన కారణంగా 2025 రోజున ఫస్ట్ లెటర్ ఇవ్వడం జరిగింది. రెండో లెటర్ ఫిబ్రవరిలో ఇవ్వడం జరిగింది. మూడో లెటర్ ఇచ్చాం, సమ్మెకు నోటీస్ కూడా ఇచ్చేసినాం. ఇచ్చిన తర్వాత ఈ 3-5 నెలల కాలంలో మాతో ఓనర్లు ఎలాంటి ఒప్పందంకు రాలేదు, మాతో మాట్లాడడానికి రాలేదు. కారణంగా మేము సమ్మె 19 తారీఖు రోజు సమ్మెకు కూడా వెళ్ళడం జరిగింది. సమ్మెకి వెళ్ళి ఇప్పటికీ మేము నాలుగో రోజు సమ్మె చేస్తున్నాం. అనుభవం లేని డ్రైవర్లను తీసుకొచ్చుకుని, మేము ఆపిన బస్సుల్ని అనుభవం లేని డ్రైవర్లను తీసుకొచ్చుకొని నడిపిస్తున్నారు. రీసెంట్లీ మొన్న 20 తారీఖు రోజు కూడా ఇదే Manthani డిపోకి సంబంధించిన బస్సు కరీంనగర్లో యాక్సిడెంట్ చేయడం జరిగింది. వాళ్ళకి అనుభవం లేని డ్రైవర్లని తీసుకొచ్చి నడిపిస్తున్నారు. కానీ మాతో మాట్లాడడానికి వాళ్ళు రానికి వస్తలేదు. కాబట్టి ఇప్పటికైనా మీరు వచ్చి మాతో మాట్లాడండి, చర్చలు రండి అని చెప్తున్నాం మేము. వాళ్ళు ఎట్లా రావట్లేదు. మళ్ళీ మేము ఆర్టీసీలో డ్రైవింగ్ చేయాలనుకుంటే మాకు లైసెన్స్ క్లియరెన్స్, వరంగల్లో 7 రోజులు ట్రైనింగ్, కరీంనగర్లో ట్రైనింగ్, మాకు ఖచ్చితంగా యూనిఫామ్, ఇవన్నీ ఉంటేనే మమ్మల్ని డ్రైవర్ పంపుతారు. కానీ ఇప్పుడు నడిపే డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు చేస్తున్నారు. దాని కారణంగా రోడ్ల మీద యాక్సిడెంట్ అయితే దీనికి పూర్తి బాధ్యత మాత్రం ఎవరు వహిస్తారో మాకు తెలియట్లేదు. ఇప్పటికైనా మీరు డిఎం గారు, మీరు ఇప్పటికైనా చొరవ తీసుకొని సంధి ఏర్పాటు చేసుకొని మాతో చర్చలకు రండి అని చెప్పండి. మీరు దయచేసి చెప్పండి.
మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. నేను Manthani TGSRTC hire bus driver union తరపు నుంచి నేను మాట్లాడుతున్నాను. మేము గత 8-9 సంవత్సరాలుగా అద్దె బస్సుల మీద Manthani డిపోలో పనిచేస్తున్నాము. మాకు ఎట్లా అంటే ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి జీతభత్యాల సవరింపు కోసం అగ్రిమెంట్ ఉంటుంది. దీనికోసం ఈ పోయిన జనవరిలో లెటర్ ఇచ్చినాం. అంటే మా అగ్రిమెంట్ కూడా అయిపోయింది, 5 నెలలు అయిపోతుంది. ఫస్ట్ లెటర్ ఒకటి, సెకండ్ లెటర్ ఒకటి, మూడో లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. దానికి ఓనర్ల నుంచి ఎలాంటి స్పందన రాకపోవడంతో పోయిన గత 15 తారీఖు కూడా లెటర్ ఇవ్వడం జరిగింది, లాస్ట్ సమ్మెకు వెళ్తామని. దాన్ని కూడా దృష్టిలోకి తీసుకోకుండా వాళ్ళు నిరాకరించి ఎలాంటి స్పందన లేకుండా అలాగే ఉన్నారు. మేము 19 తారీఖు నుంచి సమ్మెకు దిగినాం. సమ్మెకు దిగి ఇప్పటి వరకు 4 రోజులు పూర్తయిన సందర్భంగా కూడా ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేదు ఓనర్ల నుంచి. కనీసం మీ కోరికలు ఏంటి, మీ డిమాండ్స్ ఏంటి అని కూడా ఎవరు డిపో నుంచి కొనసాగింది. అది కూడా మేము శాంతియుతంగా ఎవరిని డ్రైవర్ని ఆపలేదు, ఎవరి బస్సులు ఆపడానికి మేము ముందుకెళ్ళలేదు. మాకు మీకు జీతాలు సరిపోలేదు అని స్వచ్ఛందంగా పక్కనే ఉన్నాం. కొన్ని 4 రోజులు కొనసాగింది ఇప్పటి వరకు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ నుంచి Manthani నుంచి వెళ్ళి కొన్ని ప్రైవేట్ బస్సులు, అంటే ఒక బస్సుకి పర్మిట్ ఎట్లా అంటే Manthani డిపోలో రిజిస్ట్రేషన్ అయితే ఇక్కడ నుంచి ఆపరేట్ చేయాలి ఏ బస్సు కానీ. ఇక్కడి బస్సులను కరీంనగర్ ఓనర్లు కొందరు తీసుకెళ్లి కరీంనగర్ నుంచి ఆపరేట్ చేస్తారు. దానికి ఎలాంటి రూల్ లేదు. ఆర్టీఓ గారు పర్మిషన్ ఎట్లా ఇస్తారో, లేకపోతే ఆర్ఎం గారు ఇచ్చారా, లేకపోతే డిఎం గారు ఇచ్చారా, మనకు సంబంధం లేదు. అది ఆపరేట్ చేయడానికి విరుద్ధం అది. అట్లా ఒక 7 నుంచి 8 బస్సులు ఇక్కడ నుంచి కరీంనగర్ తీసుకుపోయి ఆపరేట్ చేస్తారు. దానికి ఏదైనా జరిగితే బాధ్యత ఎవరు వహిస్తారు? ఆర్టీసీ యాజమాన్యం భరిస్తుందా, ఆర్ఎం గారు భరిస్తారా, లేకుంటే డిఎం గారు భరిస్తారా, లేకుంటే ఈడీ గారు, ఎండి గారు ఎవరు బాధ్యత ఇస్తారు? ఫస్ట్ అదొకటి నిరూపించాలి. Manthani నుంచి వెళ్ళి పుష్కర మనం ఏది ఆపరేట్ చేయాలన్నా కానీ మనకు మెయిన్ ఇది. ఇక్కడ నుంచి కరీంనగర్ నుంచి ఆపరేట్ చేస్తే ఈ సర్వీసు కరీంనగర్ టు Manthani ఓకే ఉంది. ఈ Manthani నుంచి వెళ్ళి కాళేశ్వరం వెళ్ళడానికి ప్రయాణికులు చాలా ఇబ్బంది పడతారు, చాలా అంటే చాలా ఇబ్బంది పడతారు. ఇక్కడ బస్సులు తీసుకెళ్ళి కరీంనగర్ నుంచి ఆపరేట్ చేయడం అది కరెక్ట్ కాదు. అసలు ఫస్ట్ దాని గురించి ఒకసారి డిఎం గారు సమాధానం చెప్తారా, దానికి ఆర్ఎం గారు చెప్తారా, అది ఈడీ గారు చెప్తారా, అది వాళ్ళ బాధ్యత. ఒకవేళ ఇంకొకటి ఇందులో నడిపే ప్రైవేట్ డ్రైవర్లు కూడా కాదు, వాళ్ళు ట్రావెల్స్ నడిపేవాళ్ళు, ఆటోలు నడిపేవాళ్ళు, లేదా ట్రాక్టర్లు నడిపేవాళ్ళు. లైసెన్స్ ఉందా లేదా అని కూడా చూడడం లేదు. వచ్చిర్రా డిపోలో రిపోర్ట్ చేసారా, బండ్లు తీసుకొని పోతారు. మొన్న రీసెంట్గా కరీంనగర్లో బండి నెంబర్ చెప్పాను నేను, యాక్సిడెంట్ జరిగింది. దాన్ని ఏం తెలియకుండా డిఎం గారు ఆర్ఎం గారు దాన్ని సెటిల్మెంట్ చేసి బయటికి రాకుండా చేసి నడిపిస్తారు. ఒకవేళ అదే ప్యాసింజర్కి ఏమైనా బాధ్యత ఏమన్నా హాని జరిగితే దాని బాధ్యత ఎవరు వహిస్తారు? దాన్ని కూడా డిఎం గారు మాకు చెప్పాలి. మీడియా మిత్రులకైనా లేకుంటే మాకైనా ఎవరికైనా సమాధానం చెప్పే బాధ్యత వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు రేపటి రోజున ఏమైనా జరిగితే, ఇప్పుడు పోయి ఈ 4 రోజుల డ్రైవర్లు రేపు ఏదైనా జరిగితే ఎవరు చేసారంటే ప్రైవేట్ బండి అని వస్తుంది. అది కూడా ఎవరికి? మాకు వస్తుంది, వాళ్ళకి కాదు. 4 రోజుల తాత్కాలికంగా జీతాని కోసం వాళ్ళు వస్తారు, అది వాళ్ళు కాదు. డిఎం గారు పూర్తి బాధ్యత తీసుకొని Manthani నుంచి ఆర్ఎం గారితో మాట్లాడతారా, ఈడీ గారితో మాట్లాడతారా, లేకుంటే ఓనర్లతో మాట్లాడతారా, వాళ్ళ సంబంధం. కాకపోతే దీన్ని తొందరగా పరిష్కరిస్తారు భావిస్తూ ఇలాంటి ఈ ఏ అవగాహన లేని డ్రైవర్లను పంపించకూడదని రిక్వెస్ట్ చేస్తున్నాం.
పత్రికా మిత్రులకు నమస్కారం తెలియజేస్తూ, Telangana హైర్ బస్ అసోసియేషన్ ఏర్పడి 2014లో అసోసియేషన్ ఏర్పడ్డది. అప్పటి నుంచి వెళ్ళి కూడా అధ్యక్షులు ఒకరిద్దరు మారిన కార్మిక సోదరులందరూ కూడా, నేను అప్పుడు మార్కెట్ కమిటీ చైర్మన్గా ఉన్న టైంలో కార్మిక మిత్రులందరూ కూడా నన్ను గౌరవ అధ్యక్షునిగా ఉండాలని చెప్పి చెప్పడంతో అప్పుడు కుదరఖాన్లో కోరకంటి చందర్ గారు, మంథనిలో నేను, ఇట్లా కరీంనగర్లో వివిధ పదవులలో ఉన్నటువంటి నాయకులందరినీ కూడా కార్మిక సోదరులందరూ కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా. ఇన్ని రోజుల నుంచి మమ్మల్ని కూడా గౌరవిస్తూ ఉన్నారు. ఇంతకుముందు యాజమాన్యంతో మేము సంఘం ఏర్పడ్డప్పటి సంది కూడా 2 సంవత్సరాలకు ఒకసారి వివిధ దఫాలలో చర్చలు జరిపి శాంతియుతంగా కూర్చొని మాట్లాడి ఏదైతే డ్రైవర్లకు ఉన్నటువంటి సమస్యలు, ఓనర్లకు ఉన్నటువంటి సమస్యలను ఇద్దరిని సయోధ్య చేసి పరిష్కారం చేసినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. కానీ ఈసారి మేము మొదటగా మా అధ్యక్షుడును కార్యదర్శి గారు ఇంతకుముందు చెప్పినారు, నోటీసులు ఇవ్వడం జరిగింది. 2, 3 ఇచ్చినప్పుడు ఓనర్లు వస్తే నేనే స్వయంగా కూర్చొని వాళ్ళతోటి చర్చలు జరపడం జరిగింది. చర్చల్లో భాగంగా కరీంనగర్ నుంచి వచ్చిన ఒకరిద్దరు ఓనర్లు, పిల్లని పేరు రెడ్డి ఏదో ఉన్నది, వాళ్ళ ప్రవర్తన ఎప్పుడు కూడా ఏంటంటే కార్మికులను కించపరిచే విధంగా, చిన్న చూపు చూసే విధంగా మాట్లాడుతూ అసలు కార్మికులను లెక్క తీసుకున్నటువంటి సందర్భాలను నేను గమనించిన. ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ఓనర్లు సానుకూలంగా ఉన్నా కానీ అక్కడ బయట నుంచి వచ్చినటువంటి ఓనర్లు చేయబట్టే మొన్నటి చర్చలు విఫలమైనాయి.
ఎవరికైనా కార్మికునికి ఒక సమస్య పరిష్కారం కావాలంటే ఏదైనా కొన్ని జాతరల ముందు కావచ్చు, ఏదైనా సందర్భాల ముందే నోటీసులు ఇచ్చి యాజమాన్యం మీద ఒత్తిడి తీసుకురావడం జరుగుతూ ఉంటుంది. మేము ముందుగా ఇది పుష్కరాలు ఉన్నా కానీ మేము ఇది దాదాపుగా ఈ చర్చలు మొదలుపెట్టి 4 నెలలు అవుతుంది. ఇది మనకు దాదాపుగా 2 సంవత్సరాలకు ఒకసారి ఒప్పందము జరిగే అవకాశం ఉన్నా దాదాపుగా 5 నెలలు జరుగుతూ ఉంది. 5 నెలల సంది కూడా కార్మిక సోదరులను వారు లెక్క తీసుకోకుండా చులకన భావన చేసి వాళ్ళు చర్చలకు రాకుండా ఇప్పుడు దాదాపుగా 5 నెలలు అవుతా ఉంది. 5 నెలల సంది కాలయాపన జరగడానికి కారణము ఆ యాజమాన్యం వారి తప్ప కార్మికుల దగ్గర ఎట్లాంటి పొరపాటు లేదు. మేము కూడా పలు దఫాలుగా వాళ్ళతోటి మాట్లాడడం జరిగింది. ఎందుకో కానీ నేను ఇప్పటికైనా కానీ మా డ్రైవరు సోదరుల తరపున నేను యాజమాన్యాన్ని మరీ మరీ హెచ్చరిస్తూ ఉన్నాము. మీరు ముందుగా కార్మిక సోదరులు చెమట రక్తం ఒడిస్తేనే మనకు వచ్చే రూపాయి మీకు వస్తూ ఉంది, వాళ్ళ జీవనం కొనసాగుతుందని మీరు మర్చిపోతూ ఉన్నారు. అట్లా మర్చిపోయి వాళ్ళను కనీస గౌరవం కూడా చేసుకోపో అని చెప్పి ఒక రకమైనటువంటి చులకన భావంతో చూడడం వల్లనే ఈరోజు పుష్కరాలు ఉన్నా కానీ దీనివలనన్నా మాకు మంత్రి శ్రీధరరావు గారి మీద అపారమైన గౌరవం ఉన్నా కానీ అక్కడ జరుగుతున్న పుష్కరాలకు మేము ఆటంకం కలగకుండా ఏదో వాళ్ళు చెప్పిన దాన్ని మేము ఒప్పుకుంటాం, ఇట్లాంటి పరిస్థితి అయినా వస్తారు అనే భావనతోటి మేము ఉన్నా కానీ అయినా వారి మొండి వైఖరితోటి ఈరోజు 4 రోజుల నుంచి వెళ్ళి మేము టెంట్ కింద కూర్చొని సమ్మె చేస్తున్నా కానీ వాళ్ళు కనీస స్పందన లేకుండా ఉన్నారు. ఇవాళ ఇద్దరు ముందు జరిపిన చర్చలో భాగంగానే అదే 500 పెంచుతాము, 1000 రూపాయలు పెంచుతామని చెప్పి తప్ప వాళ్ళకి సంబంధించిన బాడీ మొత్తం వచ్చి కూర్చొని మర్యాదగా కూర్చొని చర్చలు చేస్తామన్నటువంటి ఎక్కడ కూడా వాళ్ళకు కనబడతలేదు. వాస్తవంగా కూడా కార్మిక సోదరులు ఎక్కడ పని చేసుకున్నా దొరుకుతుంది, కానీ మన ఊర్లో ఉండి పని చేసుకుంటే భార్య పిల్లలకు కావచ్చు, ఇంత వ్యవసాయం ఉన్నది చూసుకునే విధంగా ఉంటుందనే తక్కువ జీతంతో కూడా కడుపు కట్టుకొని పని చేస్తున్న వాళ్ళకి కనికరం లేదు. దీన్ని ఇప్పటికైనా కానీ యాజమాన్యము తప్పకుండా చొరవ తీసుకోవాలి. చొరవ తీసుకొని వాళ్ళు ఫస్ట్ నుంచి వెళ్ళి ఇంతకుముందు మనం డిమాండ్స్ కూడా మిత్రులు చెప్పిండ్రు, నేను ఎక్కువగా పోకుండా అన్ని డిపోలల్లో తోటి పోల్చుకొని మన దగ్గర ఉన్నటువంటి వాస్తవంగా మన దగ్గర డ్రైవర్ దొరకరు. సొంతగా వెహికల్స్ నడిపించుకొని కూడా హాయిగా బతికేటువంటి పరిస్థితి ఉంటుంది. అయినా మంచిదే, మనము వాళ్ళకు ఉన్నటువంటి బాండ్ తోటి నడిపించాలని చెప్పి ఉన్నారు. మీరు వస్తే తప్పకుండా మేము చర్చ జరిపి సానుకూలంగా మేము స్పందించడానికి యాజమాన్యంతో ఉన్నామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఆర్టీసీ యాజమాన్యానికి డిపో మేనేజర్ కావచ్చు, ఆర్ఎం కావచ్చు, వీరు వాస్తవంగా ప్రభుత్వ నిబంధనలను ఉల్లంఘించి ఈ సమ్మెను విచ్ఛిన్నం చేయాలని చెప్పి వారు కూడా ఏం చేస్తూ ఉన్నారంటే, ఒక ఆర్టీసీ డ్రైవర్ను తీసుకోవాలంటే ఒక వారం చేయిస్తూ ఉంటారు. ఉన్న డ్రైవింగ్ లైసెన్స్ పూర్తిగా రెన్యువల్ ఉందా లేదా అని చూసిన తర్వాత మాత్రమే అప్పుడు తీసుకొని వాళ్ళను రోజు డంక్ డ్రైవ్ చెక్ చేసి మోపి వీళ్ళతోటి డ్రైవర్లు చేపిస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు మీరు ఏమాత్రం అర్హత లేని డ్రైవర్లను మీరు పంపించి రేపు ప్రయాణికులు ప్రమాదం జరిగి ఎవరైనా చనిపోతే దానికి పూర్తి బాధ్యత డిపో మేనేజర్ గారు, ఆర్ఎం గారే వహించాల్సి ఉంటుంది. ఎందుకంటే మీరు నిబంధనలను ఉల్లంఘిస్తారు, మీరు తప్పించుకునే అవకాశం ఉంటుంది కావచ్చు. ఏమని యాజమాన్యమే చూసుకోవాలని చెప్పి మీరు తప్పించుకుంటారు కావచ్చు. కాకపోతే ఎట్లయితే మా కార్మికులను మీరు ప్రతిదీ మీ గేటు దగ్గర ఉన్న సెక్యూరిటీ సిబ్బంది అన్ని ఏదైతే చెక్ చేసి పంపిస్తారో వాళ్ళని అట్లా పంపిస్తలేరు కనుకనే మీరు చూసుకోకపోతే ఆ బాధ్యత మీరే మోయాల్సి వస్తుందని చెప్పి ఆర్టీసీ యాజమాన్యాన్ని కూడా మేము మా కార్మికుల పక్షాన మేము హెచ్చరిస్తూ ఉన్నాం. యాజమాన్యం వస్తే తప్పకుండా మా హక్కులు ఉన్నాయి. ఇంతకుముందు మా మిత్రులు చెప్పి నేను వాటి జోలికి పోదలుచుకోలేదు. సామరస్యంగా మేము చర్చ చేసి ఈ సమస్యను పరిష్కరించుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నా అని చెప్పి ఈ పత్రికా విలేకరుల ముందు ప్రకటిస్తున్నాం. Thank you, ధన్యవాదాలు. ఇంకేమైనా రాని ఉంటే వాళ్ళతో చెప్పిద్దాం.